ఇక్కడ తండ్రి కుమారుల బంధాన్ని గురించి మనం ఆలోచిస్తే తండ్రి అని పిలవాలంటే దేవుణ్ణే పిలవాలి. పదం ఉంది కదా అని ఉపయోగిస్తే ఎలాగా? ఏమండి, భార్యని అమ్మ అని పిలవచ్చా? అమ్మని భార్య అనొచ్చా? చెప్పండి. అనడానికి వీల్లేదు. అంటే కన్నాది గనుక అమ్మ మాత్రమే నీకు జన్మనిచ్చింది, భార్య కన్నాదా మనల్ని? మరి ఇప్పుడు దేవుడు ఏకమై ఏకమై ఉన్నాడని భార్యాభర్తల బంధాన్ని పెట్టేస్తున్నారు కదా వీళ్ళు. మార్కు సువార్త పదో అధ్యాయం ఏడో వచనం చూడండి. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిని తండ్రిని విరిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరము. జాగ్రత్తగా వినండి. అంటే ఇప్పుడు భార్యాభర్తలుగా మీరు అందరూ ఉన్నారు కదండి, మీరు ఏక శరీరంగా ఉన్నారా ఇద్దరుగా ఉన్నారా? ఇద్దరే వ్యక్తులుగా ఇద్దరు, శరీరాన్ని బట్టి ఏకం అంటే మరి ఒక దేహం అంటే ఇద్దరు కలిసిపోయి పాకం అయిపోవాలి కదా, అంటే ఇద్దరు ఒక బాడీ అయిపోవాలి కదా. వాళ్ళు ఇద్దరుగా ఉండక ఏకమై ఉన్నారు. ఇప్పుడు తండ్రి కుమారుడు ఇద్దరు ఏకమై ఉన్నారంటే అర్థం ఏంటి? ఏక శరీరంగా ఉంటారంటే ఏంటి? ఇద్దరు వేరువేరుగా లేరండి. మీ భార్యలో మీ భర్తలు విడివిడిగా ఉన్నారు, కలిసిపోయారా? కలిసిపోయిన ఒక దేహం అంటే ఒక కుటుంబం, వన్ ఫ్యామిలీ, ఒక ఆలోచన, ఒక నిర్ణయం. ఇద్దరు ఏక శరీరం అయితే భర్తను ఎందుకు శిరస్సుగా పెట్టాడు భార్యకి? భర్తను ఎందుకు శిరస్సుగా పెట్టాడు? భార్యను ఎందుకు లోబడమని చెప్పాడు? ఇప్పుడు తండ్రితో కుమారుడు ఒక్కటైనా ఏకమైనా తండ్రి శిరస్సు యేసు ప్రభు, తండ్రికి కుమారుడు. దేవుడైతే కావచ్చు, ఒప్పుకుంటాం మేము కూడా దేవుడే, ఎస్, మా రక్షకుడు, మా అన్నయ్య. కానీ ఆయన మాకు తండ్రి కాడు. ఎవరు? ఒక తండ్రి ఉన్నాడు. ఏమంటే నేను తండ్రి ఏకమై ఉన్నాము. ఏకమై ఉన్నాం అంటే ఏంటి అక్కడ అర్థం? ఇక్కడ భార్యాభర్తలు అంటే పెళ్లి చేసుకుని మీరు అందరూ కలిసిపోయారా? ఏకమంటే అక్కడ అర్థం ఎంత ఏకమని చెప్పినా వాళ్ళిద్దరు ఏకదేహం, ఇద్దరు కారళ్ళు అని చెబుతూ మళ్ళీ ఏమన్నాడండి? భార్యలకి శిరస్సుగా ఎవరిని పెట్టాడు? భర్త. భర్తే శిరస్సు. ఏకదేహమైన ఏకత్వం ఉన్న వాళ్ళలో హెడ్ ఉండకూడదా? ఏకత్వంలో ఏకత్వంలో పెద్దరికం ఉండదా? భార్యాభర్తల ఏకత్వంలో భర్త శిరస్సా కాదా? అలాగే తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ ఏకమైతే ఆ ఏకంలో శిరస్సు ఎవరు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనం, ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తునియు, స్త్రీకు శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడో.
దేవుడనియు.
మర్చిపోకండి, ఏకమే, సమానమే. మరి జీవమన కృపావరంలో మీ భార్యలు మీతో సమానంగా అన్నారా లేదా? సమానంలో కాదా? పరలోకమనే జీవమనే కృపావరంలో భార్య భర్తలు సమానమైన వారసులైతే మరలా భర్తను ఎందుకు హెడ్గా చేశాడు? తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒకటి కుమారుడైన యేసు ప్రభు వారు, రెండోది కుమారుడైన పరిశుద్ధాత్మ దేవుడు వారు. వీళ్ళు దేవునితో సమానంగా దేవుడు కూర్చోబెట్టుకున్న వీళ్ళిద్దరికి హెడ్ ఒకడు ఉన్నాడు. వాళ్ళ ముగ్గురులో హెడ్ ఎవరో తెలుసా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం చదవండి.
మూడో అధ్యాయం. దేవుడు.
మీరందరు ఎవరు? క్రీస్తు వారట. క్రీస్తు ఎవరు వారట? దేవుని వాడు. ఏంటి క్రీస్తు కూడా దేవుని వారు? అదేంటి? మనమంతా తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ వాళ్ళం అవ్వాలి, కానీ మనమంతా క్రీస్తు వారం అయితే క్రీస్తు దేవుని వాడేంటి? అంటే క్రీస్తుకు పైన ఎవరున్నారో? సుప్రీం. క్రీస్తుకు పైన దేవుడు ఉన్నాడు.